అందరికీ నమస్కారం. చక్కగా వృశ్చిక రాశి వృశ్చిక రాశి ఫలితాలు ఇప్పుడు ఏం జరగబోతోంది వాళ్ళకి నెలలో, ఆగస్టు నెల ఎలా ఉండబోతోంది, శ్రావణ మాసంలో వాళ్ళకి కలిగే భవిష్యత్తు ఏంటో తెలుసుకుందాం. చక్కగా ఈ మాసంలో సహజమైన ప్రతిభ, మీ అంతర్దృష్టి మరియు మీలోని సహజసిద్ధంగా ఉన్న నైపుణ్యాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. గ్రహాల సంచారం మీకు ప్రత్యేకమైన శక్తిని, ఒక అనిర్వచమైన ధైర్యాన్ని అందిస్తుంది. మీలో మీరు తీసుకునే నిర్ణయాలు, మీరు వేసే అడుగులు మీ భవిష్యత్తుకు బలమైన పునాదులు వేస్తాయి. కాబట్టి ప్రతి క్షణాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోండి. మీ శక్తికి సరైన మార్గంలో పెట్టుబడి పెట్టడం అంటే ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్ చేయటం ద్వారా మీ యొక్క విల్ పవర్ని, మీలో దాగి ఉన్న శక్తులను వెలికి తీయటం ద్వారా మీరు ఒక సువర్ణావకాశాన్ని పొంది అద్భుతమైన గెయిన్ పొందే అవకాశం ఉంది. వృత్తిపరమైన జీవితంలో ఈ ఆగస్టు నెల ఒక పెద్ద సవాలును విసిరే అవకాశం ఉంది. కాబట్టి మిమ్మల్ని ఒక విలక్షణమైన మునిపెన్నడూ చేయనటువంటి పని చేయిస్తుంది. అభ్యర్థన నేరుగా ఒక ఆదేశం కాకుండా ఒక సూచనగా తీసుకుని ఎవరూ చేయలేరు అనే అపనమ్మకం నుండి మీరు బయటపడి తప్పనిసరిగా కొంచెం సమయస్ఫూర్తితో ముందు చూపుతో ముందుకు అడుగు వేస్తే సంసిద్ధత నాలో ఉన్నదా లేదా అని మాత్రమే చూసుకుని ముందుకు వెళ్ళినట్లయితే ఆ సవాళ్ళను మీరు స్వీకరించడానికి ఎప్పుడూ ముందుంటారు. కాబట్టి పనిని పూర్తి చేయటానికి మీ సామర్థ్యాలకి భగవంతుడు యొక్క అనుగ్రహం, గ్రహ బలము ఖచ్చితంగా అనుకూలంగా సహకరిస్తుంది. మిమ్మల్ని పరీక్షించే సమయంలాగా మీకు అనిపిస్తుంది. ఎలాంటి సంకోచం లేకుండా, ఏమాత్రం వెనుకడుగు వేయకుండా అవకాశాన్ని చక్కగా అందిపుచ్చుకునే ద్వారా మీ ప్రయోజనాలు, అపారమైన ప్రయోజనాలు పొందగలుగుతారు. మీ కెరీర్లో ఒక పెద్ద మైలురాయిని స్థాపించబడుతుంది. మీ సంస్థలో మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడింప చేసుకుంటారు. భవిష్యత్తులో మీకు ఎంతో లాభించే వ్యూహాత్మకమైన, అనుకూలవంతమైన, తార్కికమైనటువంటి దీర్ఘకాలిక ప్రయోజనాలను పొందుతారు. మీ మీద మీకున్న నమ్మకమే దీనికి పునాది. వృత్తి జీవితంలో ఎదురయ్యే అనేక సవాళ్ళను విజయవంతంగా అధిగమిస్తారు. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్య స్వామికి లేదా ఆంజనేయ స్వామికి ఆరాధించడం ద్వారా హనుమత్ అనుగ్రహం కలిగిందా ఇంకా మీకు ఎదురే లేదు. అందుకని మీరు నిత్యం హనుమాన్ చాలీసా చేయటం ద్వారా సంకష్టమోచన గణపతిని ఆరాధించటం ద్వారా, లేదా హనుమత్ మంగళాష్టకం అని ఉంది, వైశాఖే మాసాయాం దశామ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూత్ అని వస్తుంటుంది. ఆ చక్కగా టెన్ లైన్ స్టాంజా అది చదువుకున్నప్పటికి కూడా మీ ఆటంకాలని హనుమంతుడు అడ్డంగా నిలబడి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాడు. మీ అంతరాత్మ మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. ప్రస్తుతం ఉన్న ఉద్యోగాన్ని వెంటనే మార్చాల్సిన అవసరం లేకుండా మీ దినచర్యలో చిన్న చిన్న విరామాలు మార్పులు చేసుకుని మిమ్మల్ని మీరు లోతుగా పరిశీలించుకుంటే అసలు నాకేం ఇష్టం, నాలో ఉన్న అసలైన నైపుణ్యం ఏమిటి, ఏ పని చేస్తే నాకు ఎకనామికల్గా కలిసి వస్తుంది, అకాడమికల్గా కలిసి వస్తుంది, ఈ రెండు చూసుకుని ముందుకు వెళ్ళండి. మీ ఆసక్తితో మీ పని సరిగ్గా సరిపోతుందో మీకు విజయం మీ సొంతం అయిపోతుంది. ఇది భవిష్యత్తులో మీ వృత్తిపరంగా మరింత సంతృప్తికరంగా ఉంటుంది. అలాగే మీలో చాలామందికి కళాత్మకమైన లేదా సాంకేతికమైన నైపుణ్యాలు దాగి ఉన్నాయని తెలియదు. అవి వెలికి తీయండి. వాటి ద్వారా చిన్న మొత్తంలోనైనా ఆదాయం సంపాదించే ప్రయత్నం మొదలుపెట్టండి. మీ భవిష్యత్తులో పెద్ద వ్యాపారంగా మారే అవకాశం ఉంది. కొత్త ఆదాయ మార్గాలను కూడా కనుగొనడానికి ఉపయోగపడుతుంది. చక్కగా మీరు కుజ అనుగ్రహం కోసం పేదవారికి, కార్మికులకి కందిపప్పును దానం చేయండి. దాని ద్వారా కూడా వాడు సంతోషపడితే ఆ కర్మ ఫలితంగా కూడా మీకు కుజగ్రహ దోష నివారణ అవుతుంది. అలాగే మీ ప్రేమ జీవితం మీ శక్తి యుక్తులన్నింటినీ కూడా హరించి వేసేంతగా డిమాండింగ్గా ఉండకపోవచ్చు. అయినప్పటికీ మీ భావాలు, మీ భావుకత, మీ ఆలోచనలు, మీ భాగస్వామితో ప్రేమైన సంభాషణ చాలు. అది చాలు మీ బంధాన్ని నిలబట్టడానికి. ప్రశాంతమైన వాతావరణాన్ని పోకుండా చూసుకోండి చాలు. ఊహించని పరిణామాలను, అనూహ్యమైన సంఘటనలను మానసికంగా సిద్ధంగా ఉండండి. ఒక్కసారి అలా పొంగి చల్లారిపోయే మీ జీవిత భాగస్వామి కోసం మీరెందుకు నిరంతరం పొడిచినట్టుగా మాట్లాడాలి చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి. మీకు మీరుగా ఆలోచించుకుని మీరు భాగస్వామికి ఎంత ప్రశాంతత ఇస్తున్నారు, మీరు ఎంత సపోర్ట్ చేస్తున్నారు, ఎంత సమయం వారి కోసం వెచ్చిస్తున్నారో చూడండి. వారి బాధలో అర్థం ఉంది కదా, వారి ఆలోచనలో ఒక కారణం ఉన్నది కదా, దాన్ని గుర్తించండి. మనస్సు విరిగి ప్రయత్నించండి చాలు. అంతకుమించి వాళ్ళు ఏమీ కోరుకోరు. జీవితాంతం మీకు తోడుగా ఉంటారు. దాంపత్య జీవితంలో అనుబంధం బలపడటానికి ప్రతి మంగళవారం శివాలయానికి వెళ్ళి దంపతి సమేతంగా Parvati పరమేశ్వరులకి ఇద్దరికీ కలిపి అర్చన చేయించండి. మీ మధ్య అన్యోన్యత పెరగటానికి అది ఉపయోగపడుతుంది. వాళ్ళు ఆది దంపతులు. ఒకరినొకరు అర్థం చేసుకోవటంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయంటే మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి చక్కగా పాలు తేనెతో అభిషేకం చేయించండి. మీ బంధం మరింత మధురమవుతుంది. ఈ చిన్న చిన్న రెమెడీలుగా కనిపించినప్పటికీ జీవితంలో చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తాయి. పని ఒత్తిడిలో మునిగిపోయి మీ మానసిక శారీరక ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయబాకండి. మీకు ఆనందాన్ని, విశ్రాంతిని, ఉల్లాసాన్ని ఇచ్చే ప్రతి కార్యక్రమంలో పాల్గొనండి. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడపండి. స్వచ్ఛమైన గాలిని తీసుకునే ప్రకృతిలో కొన్న ఒక గంట సేపు వలలాడండి, తప్పేం లేదు. ఇంత బిజీ లైఫ్లో అయినా సరే ఒక్క అరగంట ప్రకృతి కోసం కేటాయించుకోండి. మీరు ఎదుర్కొనే సవాళ్లను ఒక కొత్త ఉత్సాహం మీలోంచే జనిస్తుంది. నూతన దృక్పథంతో రెట్టింపు శక్తితో ఎదుర్కోగలుగుతారు. వృశ్చిక రాశి వారి పైన మీరు సహజంగానే పోరాడే యోధ మనస్తత్వం ఉంటుంది కాబట్టి మీకు బేసిక్గా మీ అంతర్దృష్టి చెప్పే మాటలు వినండి. మీ సహజమైన శక్తియుక్తుల నమ్మకం పెంచుకోండి. ఎలాంటి పరిస్థితి ఎదురైనా దాన్ని ఆత్మవిశ్వాసంతో, స్పష్టమైన ఆలోచనతో ఎదుర్కోవటం వివేకం మీలో పుష్కలంగా ఉన్నాయి. మీకు పెద్దగా పరిహారాలు కూడా అక్కర్లేదు. సంపూర్ణ ఆరోగ్యంగా మానసిక ప్రశాంతత కోసం యోగా లాంటివి ప్రాక్టీస్ చేయండి. ఓం అంగారకాయ నమః అని కుజుడిని ప్రార్థించండి. ఏదైనా కోరాల్సి వస్తున్నప్పుడు ఒక్క నూట ఎనిమిది సార్లు చేయండి. ఉన్న సీట్లోనే, ఉన్న ఆఫీస్లోనే, ఉన్న ప్రదేశంలోనే కూర్చొని చేయండి చాలు. పగడం ధరించే అవకాశం ఉంటే ధరించండి, లేకపోయినా దానివల్ల నష్టమేం లేదు. చక్కగా జంట పాములకి మీరు చక్కగా మెలివేసుకున్నటువంటి ఉంటాయి, దానికి కనుక పాలతో అభిషేకం చేయండి, మీ బంధాలు బలపడతాయి. ఆది దంపతులైన శివయ్యకి చక్కగా ఆవిడ శక్తి స్వరూపిణి మీకు ధైర్యాన్ని, రోషాన్ని ఇస్తుంది. ఆయన భోళాశంకరుడు, సంతోషకరాన్ని, నిర్మల మనస్సుని అందిస్తాడు. కనుక ఈ రెండు వచ్చి బంధాలను బలోపేతం చేసేటువంటి అంగారక పూజ కూడా చేయడం వల్ల ఈ చిన్న చిన్న రెమెడీస్ వల్లే మీకు అద్భుత ఫలితాలు వస్తాయి. కాబట్టి మీకు ఒక సైన్యాధిపతికి ఉండే లక్షణాలు ప్రతి వృశ్చిక రాశికి సహజంగానే ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా విజయం సాధించి మీ విజయబావుటాన్ని విరగయ్యాలని, ఈ శ్రావణ మాసం మీకు మరుపురాని అనుభూతి మిగిల్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.